దక్షిణ భారతదేశంలో అగ్రగామిగా గుర్తింపు తెచ్చుకున్న లలిత జ్యువెల్లరీ 60వ బ్రాంచ్ ఈరోజు ఖమ్మంలో ప్రారంభించారు. వైరా రోడ్లో నూతన బ్రాంచ్ను మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి లాంఛనంగా ప్రారంభించారు. Lalitha jewellery chairman, managing director M Kiran Kumar మాట్లాడుతూ డబ్బులు ఎవరికీ ఊరికే రావని అన్నారు. 10 దుకాణాల్లో ధరను తెలుసుకొని తమ దగ్గర తక్కువగా ఉంటేనే కొనుగోలు చేయాలని నగర ప్రజలకు విజ్ఞప్తి చేశారు. విశాలమైన షోరూం, ప్రశాంతమైన వాతావరణంలో రకరకాల డిజైన్లు లలిత జ్యువెలరీలో అందుబాటులోకి తెచ్చారు. ఖమ్మం నగరంలోనే అతిపెద్ద షోరూంగా లలిత జ్యువెలరీ అందరినీ ఆకట్టుకుంటుంది. ప్రారంభోత్సవం రోజే వినియోగదారుల నుంచి విశేషమైన స్పందన రావడంతో షోరూం నిర్వాహకులు హర్షం వ్యక్తం చేశారు.
ఒక శుభదినం. ఖమ్మంలో ఒక చక్కటి వ్యాపారంతో మరి మీ అందరికీ తెలుసు, కిరణ్ గారు రాష్ట్రంలోనే ఇప్పటికీ 60 బ్రాంచీలు ఓపెన్ చేసి ఖమ్మంలో 60వ బ్రాంచ్ని ఈరోజు చాలా గొప్పగా మరి మనందరి సమక్షంలో ఓపెన్ చేయటం జరిగింది. వ్యాపారాన్ని వ్యాపారంలాగా కాకుండా ప్రజలకి ఏదైతే అందుబాటులోకి తీసుకురావాలనేటటువంటి ఒక దృక్పథంతో మరి వాళ్ళు ఎప్పటి నుంచో కంటున్నటువంటి కలలు, ఒక గోల్డ్ కొనుక్కోవాలనేటటువంటి ఆలోచన ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా తక్కువ ధరలతోని నాణ్యత కలిగినటువంటి బంగారాన్ని వారికి అందించాలనేటటువంటి ఒక దృక్పథంతోనే ఇన్ని బ్రాంచీల్ని ఇన్ని ఏరియాలలో ఓపెన్ చేయటం జరుగుతూ ఉంది. అలాగే వారి వ్యాపారాన్ని ఇక్కడ పెట్టినందుకు మనందరం కూడా సహకరించి దాన్ని దినదినాభివృద్ధి చెందే విధంగా అందరం కూడా సహకరించాలని మీ అందరినీ కూడా కోరుకుంటాం.
అలానే ఆదరిస్తారు. అలా ఆదరించిన వ్యక్తుల్లో కిరణ్ కుమార్ గారు ఒకరని నేను నమ్ముతా ఉన్నాను. అలాంటి వ్యక్తి మన దగ్గరకు వచ్చి ఖమ్మంలో కూడా మరి మంచి పొటెన్షియాలిటీ ఉంది, మరి వ్యాపారం బాగా జరుగుతుంది. ఎలాంటి పరిస్థితుల్లో కొంచెం లేట్ అయినా కూడా మన దగ్గరకు వచ్చి పెట్టడం అనేది మనందరికీ కూడా మరి మంచి అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. మరి వీరు అత్యంత చిన్న స్థాయి నుండి మరి వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకుంటూ అందరి మన్ననలు పొందుతూ ఈరోజు ఈ స్థాయికి వచ్చారు. మరింత అభివృద్ధి చెందాలని, మరి 60వ బ్రాంచ్ కాదు, వారు చెప్పినవి వింటే 100, 200, 300 బ్రాంచీల దాకా వెళ్ళాలని, వారు చిన్న వయసులోనే ఈ స్థాయికి వచ్చారంటే వారి వయసులో మరి నేను వయసును కూడా మనం తెలుసుకున్నంత చిన్న వయసు అయినా అలాంటి వ్యక్తి మరి భవిష్యత్తులో మరింత అభివృద్ధి చెందాలని, వారి వ్యాపారం అత్యంత వేగంగా అందరి మన్ననలు పొందాలని, ముఖ్యంగా పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు ఎక్కువగా నివసించే ఖమ్మం లాంటి ప్రాంతంలో వారి ఆదరాభిమానాలు పొందాలని, వారికి మన్నిక గల మంచి బంగారాన్ని ఇస్తూ వారందరినీ కూడా ఆదరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
అందరికీ నమస్కారం. సో ఈరోజు మేము లలితా జ్యువెలరీ 60 షోరూము ఖమ్మంలో ఓపెన్ చేశాము. మినిస్టర్ గారు అందరూ వచ్చిపోయినారు. సో చాలా ఈరోజు మ్యారేజ్ ఉంది కాబట్టి చాలా బిజీ బిజీగా అంతా 2 మినిట్స్లోనే జరిగిపోయింది అన్నమాట ఓపెనింగ్. సో ఇప్పుడు ఏమంటే మీకు తెలిసిన విషయమే, డబ్బులు ఎవరికి ఊరికేం రావు. సో లలితా జ్యువెలరీ ఆఫర్లు తెలుసు మీకు. అన్ని విధాలుగా మీరు డబ్బులు లలితాతో ధరలు పోల్చుకోండి, ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ కొనుక్కోండి అని చెప్తున్నాను నేను. మాకాడే కొనమని చెప్పడం లేదు. మీరు ఒక్కొక్క పైసా ఆ బిల్లు, ఆ స్లిప్, ఆ ఫోటో తీసుకొని ఇంట్లో పోయి లెక్కలు వేసుకొని తర్వాత ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ కొనుక్కోండి. 100% హాల్ మార్కు, అది చెప్పాల్సిన విషయం లేదు. ప్రతి ఒక్కరు అమ్మేది హాల్ మార్క్ ఇప్పుడు చాలా వరకు మారిపోయింది. అన్ని బిగ్ బిగ్ కంపెనీస్ అన్నీ హాల్ మార్కే. సో హాల్ మార్క్ అనేది 22 క్యారెట్ మీకు గ్యారంటీగా ఉంటుంది. కాబట్టి బంగారంలో ఎలాంటి దోకా ఉండదు ఎక్కడ కొన్నా కూడా. కానీ మీరు జాగ్రత్త. 60 షోరూము మన ఖమ్మంలో ఓపెన్ చేసామన్నమాట. సో ఇంతటితో 60 షోరూమ్లు అయిపోయినాయి. తెలంగాణలో 9 షోరూమ్ ఓపెన్ చేశాము. మీకు ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే, డబ్బులు ఎవరికి ఊరికేం రావు. కాబట్టి లలితా జ్యువెలరీకి రండి, మీకు నచ్చిన నగకు ఫోటో తీసుకోండి, ఎస్టిమేట్ స్లిప్ తీసుకోండి, 40 షోరూంలో కంపేర్ చేయండి, ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ కొనుక్కోండి. ఎందుకంటే డబ్బులు ఎవరికి ఊరికేం రావు. కానీ లలితా జ్యువెలరీతో కంపేర్ చేసుకోవడం మట్టుకు మీరు ఏ ప్రశ్నకు కూడా మర్చిపోవద్దు. ఇది నాకు పాత షాపు, నేను ఇక్కడే పోయి కొంటాను అలాంటి ఏం చేయొద్దు. మీరు కంపేర్ చేసుకోండి, ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ కొనుక్కోండి. నమస్కారం.